ఆత్మీయులకు నమస్కారం. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి? ప్రతిరోజు మన పనులు, మాటలు, చేష్టలు గమనించుకుంటూ ఉండడమే ఆధ్యాత్మికత. మనం చేసే పొరపాట్లు అర్థమవుతూ ఉంటాయి. మన వలన పొరపాటు లేక తప్పు జరిగింది అని తెలియగానే దానిని సరిచేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మనిషి తప్పుల్లోకి వెళ్లకుండా ఉండే అవకాశం ఉంది. అదే మనల్ని ఆధ్యాత్మికత మనలో పెరిగేటట్లు చేస్తుంది కూడా. ఒకవేళ పొరపాటున చేసినా సరిదిద్దుకునే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఇదే విధంగా మనతో వ్యవహరించే మనుషులను కూడా గమనిస్తూ వారి ద్వారా మనకు కలిగిన ఇబ్బందులను మనం ఇతరులకు కలిగించకుండా, ఇతరులు మనకు చేసిన మేలును మరువకుండా తిరిగి ఆ మేలును మంచిని మన చుట్టూ ఉన్న వారికి అందిస్తూ, పంచుతూ, పెంచుతూ ఉంటే అదే ఆధ్యాత్మిక సాధన అవుతుంది. అసలు మనుషులు సజీవ గ్రంథాలయాలు. ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో, ఎలా ఆలోచించాలో, ఎలా ఆలోచించకూడదో మనిషే నేర్పుతాడు. అసలు మన లోపలే తప్పు ఒప్పులను విప్పి చెప్పే బుద్ధి అనే జ్ఞానం ఉంది. కొంచెం ఆగి గమనించుకుంటే చాలు. ఇప్పుడు భూమి మీద ఉన్న జ్ఞానమంతా ఒకప్పుడు అంటే మన పూర్వీకులైన మనుషులు అందించినదే. అసలు మనిషే దేవుడు. ఈ మాట వివేకానంద స్వామి ఎప్పుడో చెప్పాడు. మనిషే జ్ఞానమంతా. ఒకప్పుడు మనుషులు అందించిందే ఇప్పటికే అందిస్తున్నదే ఈ ప్రపంచమంతా. మనిషే దేవుడు, మనిషే రాక్షసుడు. కాబట్టి దేవుడుగా మనం మారుదాం, మనలోని దైవాన్ని మేల్కొలుపుదాం. అదే ఆధ్యాత్మికత. ఆ వైపుగా నడుద్దాం, భగవంతుడుగా మారుదాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.